చేస్తున్నారమ్మా? ఇల్లంతా పొగలేపారు.
పానీపూరి చేస్తున్నాను నాన్న.
బయట తెచ్చుకుంటే పోయేదానికి ఎందుకమ్మా ఇంత కష్టపడుతున్నారు? ఇద్దరు అమ్మ కూతురు ఇద్దరు ఎంత కష్టపడుతున్నారు?
నువ్వు ట్రై ఒకసారి. బయట తెచ్చుకోవడం అంటే నిన్న కొత్తిమీర పుదీనా ఎక్కువ తెచ్చావు కదా, 40-50 రూపాయలకు పెట్టి శుభ్రంగా అది వేస్ట్ పోవడం దేనికి? కొత్తిమీర పుదీనా బాగా గ్రీన్ కలర్ రసం చేసుకుని పూరీలో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. అదే బయట వాళ్ళు అనుకో, మహా అయితే పేరుకే కొత్తిమీర పుదీనా వేస్తారు రసంలో. నాకు ఎక్కువ ఇష్టం కొత్తిమీర పుదీనా ఉండాలని. పూరీలు చేయడం అంత ఈజీ అనుకుంటారేమో, ఒకసారి చూపించు. ఫస్ట్ ఇలా వేసాక ఎమ్మటే దీన్ని ప్రెస్ చేయాలి. ఫ్రెష్ అయిపోతే అసలు బొంగదు, అది ఖచ్చితంగా చెప్తున్నా. చూసారు కదా, ఇలా ఒక్కొక్క పూరి దేవేసుకోవాలండి. మనిషికి ఒక 10 పూరీలు తిన్నా 30 పూరీలు చేసుకోవాలి. మేమైతే ఒక 40 అలా చేస్తాంలే, చాలా కష్టం.
బజార్ని తీసుకొచ్చుకుంటే ఒట్టి చింతపండు పులుసే. మనం ఇంట్లో చేసుకున్నాం అనుకో, పానీపూరీలు కానీ అమ్మాయి చేసే స్టఫ్ కానీ రసం కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. తింటుంటే ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉంటాయి.
ఇంకోటి ఏంటంటే బజార్కి ఇంటికి తేడా ఏంటంటే, మేమంటే ఈ రోజు బఠానీ స్టఫ్ చేస్తున్నాము, బజార్లో బఠానీ చేస్తారు. కానీ మనం ఇంట్లో ఆలు స్టఫ్ చేసుకుంటాము.
చెప్పు వాళ్ళు.
ఆలు స్టఫ్ మనకు బయట దొరకదు, చాలా బాగుంటది. అందుకోసం అనమాట. పుదీనా కొత్తిమీర కావాల్సినంత వేసుకొని శుభ్రంగా పానీపూరి చేసుకుంటే టేస్ట్ అద్దరిపోయింది.
ఇంకా.